శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉంది, వారు ఏం చేస్తే బాగవుతారు, వారి కష్టాలు తీరాలంటే ఏ దేవుణ్ణి ఉపాసించాలనే అంశం గురించి చెప్తున్నానండి. ముందుగా సింహరాశి వారి యొక్క క్యారెక్టరు కొద్ది నిమిషాల్లో చెప్తాను. సింహరాశి వారు ఎవరైతే ఉంటారో ఈ మఖ నాలుగు పాదాల్లో పుట్టినవారు, వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతూ ఉంటుందండి. రవి మహర్దశతో జీవితం ప్రారంభమై రవి ఏడు కేతు కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. క్షమించాలి, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, అంటే ముప్పై మూడు సంవత్సరాలు ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు మకా నాలుగు పాదాల వారు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్న వారికి వారికి ఇప్పుడు రవి మహర్దశ నడుస్తుందని అర్థం. ఈ దశ ఈ యొక్క సింహరాశి వారికి మంచి యోగ కారణం అది. ఎందుకంటే సింహరాశి అధిపతి వచ్చేసి రవి. ఈ సింహరాశి వారు బాల్యంలో ఎలా ఉన్నా కానీ యవ్వనంలో అంటే ఇరవై ఐదు దాటిన తర్వాత వారి పవరు ఖచ్చితంగా చూపెడుతూ ఉంటారు. రాశితత్వం ప్రకారంగా ఆత్మవిశ్వాసం చాలా గొప్పగా ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో ఏమైనా మానసికంగా ఇబ్బంది పడవచ్చు, కానీ దాదాపు తన జీవితకాలంలో మంచి పనులు చేస్తారు. పొలిటికల్ రంగంలో కూడా బాగా రాణిస్తారు. ఇకపోతే ఇదే సింహరాశి వారికి మనకు తొమ్మిది పాదాలు ఉంటాయి ఒక రాశి కావడానికి. పుబ్బ నాలుగు పాదాల వారు ఒకటి రెండు మూడు నాలుగు పుబ్బ నాలుగు పాదాల వారికి ఎవరైతే ఉంటారో వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభం అవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది, గురువు పదహారు. అంటే సుమారుగా ఇరవై ఆరు సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారికి మనకు చంద్రమహాదశ నడుస్తుందని అర్థం. ఈ దశ కూడా మంచి యోగకారమైంది. ఎందుకంటే రవికి చంద్రునికి మిత్రుత్వం ఉంది, పరస్పర మైత్రి సంబంధం ఉంది. ఇక చివరిగా ఒకటో పాదం ఉత్తర ఫల్గుని వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇరవై రెండు సంవత్సరాలు దాటిన వారికి రాహు మహాదశ నడుస్తూ ఉంటుంది. సింహరాశి వారికి డిఫరెంట్ డిఫరెంట్గా వారికి దశలు నడుస్తూ ఉన్నాయి, అది గమనించాలి. నేను దశలు ఎందుకు చెప్తాను పదే పదే అంటే, ఎక్కువ కాలంగా ఉండే సంవత్సరాల కొద్దీ ఉండేది దశలు. దశ కనుక సరిగ్గా ఉండేది ఉంటే మన దిశ మారిపోతుంది. జాతకములో మనకు ప్రస్తుతం ఏ దశ నడుస్తుంది అని చెప్పడానికే ఈ ప్రయత్నం చేస్తూ ఉంటారు.
జాతకంలో కనుక ఈ దశ సరిగా ఉండి ఆ దశానాథుడు కనుక మంచి స్థానంలో ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇక గ్రహ సంచారం వల్ల ఈ వీరికి ఎలాగుంది? రవి పన్నెండింట్లో ఉన్నాడు. పన్నెండింట్లో రవి ఉన్నంత మాత్రాన ఏమీ జరగదు, నష్టము జరగదు, లాభము జరగదు. ఇకపోతే కుజుడు ఒకటో ఇంట్లో ఉన్నాడు. ఇతను కూడా మీకు పనిచేయడు. మూడు ఆరు పదకొండు స్థానాలలో ఉంటే మాత్రమే ఆయన లాభాన్ని చేకూరుస్తాడు, నష్టాన్ని కూడా చేకూర్చాడు. బుధుడు పదో స్థానంలో ఉన్నాడు. దశమ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు వ్యాపారం చాలా అభివృద్ధిగా ఉంటుంది. అనుకున్న తడుగా మీరు ఏదైనా నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలంటే మీ మేధాశక్తితో ప్రారంభిస్తారు. ఆర్థికంగా తనంతట అవే వస్తాయి. వ్యాపారంలో చాకచక్యాలు చూపెట్టగలుగుతారు. ఇకపోతే దానికి తోడు గురువు ఏకాదశంలో ఉన్నాడు, పదకొండో స్థానంలో. పదకొండో స్థానంలో ఉంటే ఎవరికైనా కానీ రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో గురువు ఉంటే బ్రహ్మాండంగా ఉన్నట్టు. అంటే సింహరాశి వారికి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. గురువు యొక్క ఆశీర్వాదం ఉండేది ఉంటే వివాహాలు, నూతన గృహాలు, వ్యాపారాలు, ఆర్థిక సంబంధ బాంధవ్యాలు, కోర్టుకు సంబంధించిన తగాదాలు, విద్యకు సంబంధించిన విషయాలు అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి. ఖచ్చితంగా చెప్తున్నానండి, సింహరాశి వారికి గోచార రీత్యా మాత్రం గురువు ఏకాదశ స్థానంలో ఉన్న కారణం చేత గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగైన జీవితాన్ని అనుభవిస్తారు. మీకు రావాల్సిన డబ్బులు ఏవైనా ఉంటే అవి తిరిగి వస్తాయి. వ్యాపారంలో ఆనందంగా ఉంటుంది. ఈ సింహరాశి వారు ఎవరైతే కుటుంబ యజమానిగా ఉంటారో వారి మాట ఇప్పటి వరకు వాళ్ళ పిల్లలు వినకపోవచ్చు, కానీ ఇప్పటి నుండి మాత్రం ఒక సంవత్సర కాలం బ్రహ్మాండంగా వాళ్ళు చెప్పినట్టు వింటారు. మీరు అనుకున్న తడువుగా నూతన గృహాన్ని ప్రారంభించాలని ఎప్పటి నుంచో కోరిక ఉంటే ఇప్పుడు తీరబోతుంది. మంచి రోజులు కూడా ఉన్నాయి. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మంచి రోజులు ఉన్నాయి. ఆ ప్రయత్నాన్ని మీరు ప్రారంభించండి, దానంతట అదే మీకు జరిగిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా గృహాన్ని నిర్మించి మధ్యలో ఆగిపోయేది ఉంటే, డబ్బు లేక ఆగిపోయి ఉన్నవారు ఉంటారు పాపం. వారి ఈ ప్రయత్నాన్ని మళ్ళీ ఒకసారి తిరిగి చేయండి, మీకు ఖచ్చితంగా లాభం వస్తుంది. వివాహవతులు, వివాహం గురించి ఎదురు చూస్తున్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఉంటే మీకు గురుబలం ఉంది నాన్న, మీకు ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. మీ ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా లాభం వస్తుంది. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహాయం చేయడు. ఇకపోతే దీనికి తోడు శుక్రుడు కూడా లాభస్థానంలో ఉన్నాడు. ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. పదకొండవ స్థానంలో శుక్రుడు ఉంటే బంగారు ఆభరణాలు, ఇంటిలో అలంకరణ వస్తువులు, నూతన వస్త్రాలు, శుభ పరిణామాలు, విందులు, వినోదాలు బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి ఈ మాసములో అద్భుతమైన ఫలితాలు గురువు శుక్రుడు ఇస్తున్నాడు. కొంచెం మాత్రం శని అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో శని ఉన్నప్పుడు జరిగే సంఘటన ఏమిటంటే మానసికంగా బలంగా ఉండకపోవడం, బలహీనంగా ఉండడం, మనం ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది, కానీ మనం నిరాశతో ఉండడం వల్ల ఇబ్బందిదాయకంగా ఉంటుంది. దాన్ని తొలగించుకోండి. వీలైతే ఒకసారి శని దేవుడికి తైలాభిషేకం చేయండి, శని స్తోత్రాన్ని చదవండి, గురుబలం పనిచేస్తుంది, శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి. ఇక రాహు ఏడో వెంట ఉన్నాడు, దానివల్ల ఫలితం లేదు, నష్టము లేదు. చివరిగా కేతు ఒకటో ఇంట్లో ఉన్నాడు. కేతువు మానసిక ఆనందానికి ఒకటో ఇంట్లో ఉండడం కారణం చేత అవరోధం ఏర్పడవచ్చును. కానీ ఈ అవరోధాలన్నీ కూడా గురువు శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం చేత మీకు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూటికి నూరు పాలు నిజం. ఇది గ్రహ సంచారం వల్లే జరిగే విషయాలు. ఇకపోతే చాలామంది అడుగుతున్నారు, గురుగారు మీరు చెప్పే విషయాలన్నీ చాలా చక్కగా ఉంటున్నాయి, కానీ మీరు చెప్పిన దానికి నా జీవితానికి సరిపోవట్లేదు. మీరు బాగా ఉన్నదని చెప్తున్నారు కానీ ఏమీ లేదు. చూడండి, గోచారం అనేది తాత్కాలికంగా ప్రస్తుతానికి జరిగే సమస్యలకు పరిష్కారం చూపెడుతుంది, కానీ శాశ్వతంగా ఉండే విషయాలకు కాదు. కుటుంబంలో తగాదాలు అవుతున్నాయి, ఎంతకు తగ్గట్లేదు, అన్నదమ్ముల మధ్య బాంధవ్యం సరిగ్గా లేదు, కుటుంబంలో అన్నీ ఉన్నాయి కానీ మానసిక ప్రశాంతత లేదు అంటే దానికి కారణం మీ జాతకంలో దోషాలు ఉండడం మూలంగా. అందరి ఇళ్లలో అన్నీ ఉండవు, కొంతమంది కొన్నే ఉంటాయి, కానీ వారు ప్రశాంతంగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే మనకు ఇదేమిటి, నేను అన్నీ తెస్తున్నాను అన్నీ చేస్తున్నాను కానీ నాకు ఏమి జరగట్లేదు. కొన్నిటికి డబ్బులతో సంబంధం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు, చిన్నదానికి చిరాకు పడుతూ ఉంటారు. దానికి జాతకంలో సమస్యలే కారణంగా ఉంటాయి. వాటిని సరి చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా సరి చేసుకోవాలి, మీకు ఏ విధమైతే బాగా ఉంటుందనే అంశం కావాలనుకుంటే ఒకసారి కింది నెంబర్ ఫోన్ చేయండి, మీ జాతకాన్ని పంపించండి. మీ jatakam లేకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ పంపించండి, మీ పుట్టిన స్థలము అవన్నీ పంపించండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ కూడా లేకున్నా పర్వాలేదు, సుమారుగా మీరు ఏ ఏ ఇయర్లో పుట్టారు, మీ పేరైనా పంపించండి. పంపిస్తే బృహత్ jatakam ద్వారా కానీ లేకుంటే తాళపత్ర గ్రంథాల్లో కానీ అవన్నీ చూసి ఎంతో కొంత మేలు చేసే అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.